హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తుంది గ్లామర్ వెహికల్ అండి. ఈ వెహికల్కి క్లచ్ పెట్టలైతే పూర్తిగా పాడైపోయిందని చెప్పేసి క్లచ్ అయితే ఓపెన్ చేసాం. ఇది ఇదైతే వెయిట్ వీల్ నట్ అండి. ఈ నట్ అయితే ఎప్పుడు కూడా అయితే గన్ను ఉంటే గన్ను బిట్తో ఓపెన్ చేసుకోవాలా, లేదంటే పుల్లర్ ఉంటే పుల్లర్తో ఓపెన్ చేసుకోవాలా, లేదంటే దీనికి క్రాంక్ షాఫ్ట్ అయితే బెండ్ అయిపోద్దండి. సుత్తి శానం పెట్టి చాలామంది అయితే ఓపెన్ చేస్తారు. అలా అయితే కొట్టి అయితే ఓపెన్ చేయకూడదు. దీనికి మొత్తం జెన్యూన్ పార్ట్స్ అయితే మొత్తం తీసుకున్నామండి. మొత్తం ఒరిజినల్ ఐటమ్ అయితే తీసుకున్నాం. చూడండి, క్లచ్ హబ్బులు అయితే పూర్తి పాడైపోయాయి. క్లచ్ హబ్బు, క్లచ్ సెంటరు రెండు కూడా పూర్తిగా అయితే అరిగిపోయాయి. క్లచ్ బెల్ కూడా చూడండి ఎలా ప్లే ఉందో. దీనికైతే నీట్గా అన్ని ఒరిజినల్ అయితే తీసుకున్నాం. నీట్గా అయితే పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకొని చూడండి, క్లచ్ బెల్ అయితే రివిటింగ్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే ప్లే అయితే నీట్గా లేదు, బాగుంది. ఓకే, చూసారు కదా, వీడియోలు చూపిస్తాను. అన్ని ఒరిజినల్ అయితే తీసుకున్నాం. అలాగే అసెంబ్లీ మొత్తం వేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.